<laughs> నేను కూడా మీలాగే ఎవరు కానీ మన మతం కోసం ఏదైనా సాగదీస్తా ఉంటాను.
అమ్మ అమ్మ అమ్మ.
మీవన్నీ లైక్ చేస్తాను, మీ వీడియోస్ చూస్తాను, అన్ని చూస్తా ఉంటాను. ఈ నెంబర్ ఎట్లా తెలిసిందంటే శ్రీకాకుళం నరేంద్ర అనే అబ్బాయి ఉన్నారు, హ్యాండిక్యాప్డ్ అబ్బాయి.
అమ్మ అమ్మ అమ్మ
ఆయన మీరు నేను వీడియోస్ చూశాను, నరేంద్ర నీకు ఎట్లా తెలుసు, నాకు నెంబర్ ఇవ్వు, ప్రభుజీ గారితో మాట్లాడుతాను, నెంబర్ తీసుకొని మీకు చేశా.
<laughs> అమ్మ అమ్మ.
బాగున్నారు ప్రభుజీ గారు?
అమ్మ బాగున్నానమ్మా.
ఓకే ఓకే ప్రభుజీ గారు.
అమ్మ అమ్మ.
ఇంకేంటి ప్రభుజీ గారు?
మీ పేరు మాత్రం చాలా బాగుంది. మా అమ్మ పేరు విజయలక్ష్మి, మా అక్క పేరు Dhanalakshmi, మా చెల్లి పేరు మహాలక్ష్మి, హైదరాబాద్లో భాగ్యలక్ష్మి, విజయవాడలో సంతోషలక్ష్మి.
Okay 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 ఓకే okay, thank you Prabhuji గారు. నేను సిస్టర్నే.
<laughs> అంతే అంతే. అమ్మ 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 అమ్మ.
హస్బెండ్ పేరు శ్యామ్ కుమార్, పాప పేరు లాస్యశ్రీ.
అబ్బా అమ్మ అమ్మ అమ్మ
అతను కూడా మీ వీడియోస్ చూస్తారు, ఆఫీస్ లో కూడా అందరూ చూస్తారు, ఈయన చాలా బాగా మాట్లాడతారని మేము కూడా అందరికి క్వశ్చన్స్ వేస్తుంటాం మీలానే.
అమ్మ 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 అమ్మ.
అంతే కదా ప్రభుజీ గారు. మొన్న అట్లాగే ఈ పక్కన క్రిస్టియన్స్ ఉన్నారు, అమ్మాయి వచ్చి మా ఇంట్లోన ప్రార్థన అవుతుంది మీరు రండి అనేసి నాకు ఒక పాంప్లెంట్ ఇచ్చారు.
ఉండు అక్కడ ఇక్కడ ఉండు. అమ్మ.
నేను ఒకటే అన్నా, మా ఇంట్లో కూడా భవానీ మాల వేసాము, భజన చేస్తున్నాము, మీరు రండి అని అన్నాను.
నిలబడి నిలబడి నిలబడి.
మేము రాకూడదు, మేము మా ఏసై ఒప్పుకోరు అని అన్నారు.
ఆవిడ పేరేంటో?
ఆమె పేరు క్రిస్టియన్స్ పేరేని ప్రభుజీ గారు.
ఏం ఉట్టుట్టుదే, ఏముండదు. సంతకం అది పెట్టడం కుదరదు. సంతకంలో ఏ విజయలక్ష్మో రామలక్ష్మో పెట్టాల్సిందే తప్ప ఏదో బెత్తెప్ష యూరియా అని పెట్టడం కుదరదు.
అవును అవును. అయితే నేను అన్నాను ప్రభుజీ గారు, ఒకటే అన్నాను, మీ ఏసై మీకు గొప్ప అయ్యేటప్పుడు మా భగవంతుడు మాకు గొప్ప. మీరు మా దానికి రానప్పుడు మేము మీ దానికి ఎలాగొస్తామమ్మా? ఇంటి ముందు తులసిపాటు ఉందా, ఇంటి ముందు గుమ్మం ముందు ముగ్గు ఉందా, అది చూసి మీకు పాంప్లెంట్ ఇవ్వండి. ఓ చెయ్యి ఉంది కదా నోరుందని చెప్పేస్తామంటే ఇక్కడ ఒప్పుకోము, మీరు మా దానికి రండి, నేను మీ దానికి వస్తా అన్న ఒకటే మాట. ఎదరికే చింపేస్తా పాంప్లెంట్ కూడా, మీరు తప్పుగా అనుకుంటే నేను చేయలేను. అంతే, మన దేవుణ్ణి హింసిస్తే అదే ఒక తప్పుగా మాట్లాడితే నాకు మనసు ఒప్పదు ఇంకంతే.
ఎందుకు ఒప్పాలి, ఎందుకు ఒప్పాలంటున్నా. వాళ్ళు కూడా మనకి పుట్టిన వాళ్ళే, వాళ్ళు ఏం బయట వాళ్ళకి ఏం పుట్టలేదు.
అంతే.
వాళ్ళ బ్రెయిన్ దొబ్బింది కాబట్టి వాళ్ళు గొర్రెలు అయ్యారు తప్ప వాళ్ళు మనకి పుట్టిన వాళ్ళే.
కాదు ప్రభుజీ గారు, అందరూ మతం తీసుకునే వాళ్ళే, అందరూ చాలా చాలా మంచి పేర్లు ఉన్నాయి. విజయలక్ష్మి అనేసి నా ఫ్రెండ్ ఉంది, తనేమో క్రిస్టియన్ మతం తీసుకుంది, అందరూ మంచి పేర్లే. ఏదో ఇప్పుడు ఏదో చిన్నప్పటి నుంచి ఏదో ఎక్కడి నుంచో వచ్చినట్టు వాళ్ళు ఇప్పుడు బిహేవియర్ చేస్తే ఎవరో ఒప్పుకుంటాం.
వాళ్ళు ఏదో పెద్ద బ్రిటిష్ వాడు పుట్టినట్టు ఫీలింగ్ అంతే.
అంతే అంతే ప్రభుజీ గారు.
వాళ్ళంతా మూలం ఎక్కడదే?
ఆడికి ఎవడో వేలం వేసాడని అలా ఫీల్ అవుతున్నారు కానీ
మళ్ళీ వాళ్ళ తాతయ్య పేర్లు అందరూ చూసారు, వెంకట్రావు, సుబ్బారావు, శ్రీనివాసు ఇవే ఉంటాయి.
కాదు, వీళ్ళ పేరు వీళ్ళు ఏమన్నా బయట వాళ్ళు పుట్టారా ఏంటి? వీళ్ళు ఇక్కడ వాళ్ళకే పుట్టారు.
అంతే అంతే కదా ప్రభుజీ గారు. నేను ఇట్లాంటి క్వశ్చన్స్ వేస్తాను. కొంతమంది మాట్లాడరు నాతోని, తప్పేముంది, మనకు వచ్చిన నష్టమేం లేదుగా.
ఏం లేదు, దరిద్రం వదిలినట్టు.
ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ ఉంది ప్రభుజీ గారు, వెళ్తుంటాం, డైలీ వెళ్తుంటాం. ఇంట్లో ఇంట్లో జపమాలు చేస్తుంటాం.
స్క్రూ బ్రిడ్జి దగ్గర,
ఆ.
స్క్రూ బ్రిడ్జి దగ్గర అప్పుడప్పుడు వస్తుంటాను నేను.
ఉమ్.
అమ్మ అమ్మ అమ్మ.
ఒకటి ప్రభుజీ గారు, నాకు మనకి కొలనుకొండ దగ్గర ఒకటి ఇస్కాన్ టెంపుల్ ఉంది, అది రాధా గోకులం.
కొర్లగుంట తిరుపతి,
ఆ కొలనుకొండ.
కొలనుకొండ తెలుసు.
ఆ అక్కడ రాధా గోకులం అనేసి దాని పేరు, ఇక్కడేమో ఇస్కాన్ టెంపుల్ ఇది.
అవును తెలుసు అమ్మా.
కానీ ఎక్కువ రాధా గోకులం కన్నా ఇక్కడికే వెళ్తాం ప్రభుజీ గారు.
అమ్మ అమ్మ అమ్మ. అది కొంచెం
అది కొంచెం ఏంటంటే మైండ్ సెట్ అక్కడ కొంచెం ఎక్కువ ఉంది.
అమ్మ అమ్మ.
ఇక్కడ చాలా బాగుంది.